Welcome to lkschannel. Present అయితే మనం అర్బాజ్ డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. బ్రదర్ దగ్గర కంటిన్యూగా హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ హోలిస్ట్ కానీ అన్ని రకాల ఆవులు అన్ని రకాల ధరలు బ్రదర్ దగ్గర దొరుకుతాయి. ప్రజెంట్ మనం చూస్తున్నాం ఈ ఆవులన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో చాలా వరకు అయితే అమ్మినాడు. ఏం రేట్లు పోతున్నాయి, ఏం రేట్లు పోతున్నాయి ఏమైనా క్లియర్గా అయితే మనం నీట్గా బ్రదర్ మాట్లాడదాం.
అన్ని అమ్మినాం.
హాయ్ బ్రదర్, ఎన్ని ఆవులు ఉన్నాయి?
నమస్తే. 11 ఆవులు ఉన్నాయి. 11 ఆవులు ఇతను ఒంగోలు కొనిచ్చామన్నమాట.
ప్రస్తుతానికి 11 ఆవులు అమ్మేసినాం.
మా 11 ఆవులు అమ్మేసాం. దగ్గర 10 ఉన్నాయి, 10 ఉన్నాయి, ఇంకా 10 ఉన్నాయి.
డైరీలో ఇంకా ఎన్ని ఉన్నాయి? డైరీలో ఇంకా 10 ఆవులు ఉన్నాయి. ప్రస్తుతానికి 11 ఆవులు అమ్మినాం.
11 ఆవులు ఇచ్చాం.
ఎవరు కొన్నారు?
ఈ ఒంగోలు మన రావు దగ్గర
అన్నోళ్ళు కొన్నారా? ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? వినుకొండ, ఇది ప్రకాశం డిస్టిక్. ఎన్ని ఆవులు కొన్నారు మీరు? పల్నాడు. ఓకే, ఎన్ని ఆవులు కొన్నారు? 11 ఆవులు కొన్నారు. ఓకే, ధరలు ఎట్లున్నాయన్నా? మీకు చెప్పిన కాడికి మార్జిన్ బాగానే ఉంది, ఆవులు బాగానే ఉన్నాయి. ఒకసారి అన్నీ చూద్దాం ఏమేమి కొన్నారు. ఫ్రెండ్స్ ఇక్కడ చూద్దాం మనము ప్రస్తుతం ఇక్కడి నుంచి చూద్దాము. హెచ్ఎఫ్ కానీ హోలిస్ట్ కానీ అన్ని రకాల ఆవులు బ్రదర్ దగ్గర అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఇది హెచ్ఎఫ్ జెర్సీ ఇది HF.
HF HF
okay, HF ఆవులు ఫస్ట్ లాక్టేషన్.
అవును.
ఇప్పుడు సూట్ అవా ఇది పాలవనా?
సూడి సూడి 4 బొల్ల మీద ఉంది.
సూటిది 4 బొల్ల మీద ఉంది. ఎన్ని పాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీంట్లో?
4 బొల్లు
ఎన్ని పాలు రావచ్చు?
రోజు మీద 15 లీటర్లు ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు.
రోజు మీద 10 లీటర్లు అంటే 7.5 లీటరు పూటకి, 7, 7.5.
15 లీటర్లు, 7, 7.5. అవునవును.
ఫ్రెండ్స్ చూస్తే పూటకి 7, 7.5 లీటర్ పాలు ఇచ్చే కెపాసిటీకి చెప్తున్నాడు. అప్పుడు రోజు మీద 15 లీటర్లు వస్తుందని చెప్తున్నాడు అనమాట. సో చూసుకోవచ్చు, ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఎంతకైంది బ్రదర్ ఇది?
ఇది 64 కొన్నారు అన్నారు.
64కి, 64,000కి అయితే ఇదైతే ఫైనల్గా అయిందంట.
64.
చూసుకోవచ్చండి, 64,000 రూపాయలకి అయితే బ్రదర్ అయితే యావ కొనేనంట. ఓకే చూద్దాం. ఇట్లా రా తమ్ముడు, ఇట్లా ఈ పక్క పాస్ అయితే ఈ ఆవును కూడా మీరు కొన్నారు. ఇది హెచ్ఎఫ్ జెర్సీ అన్నది హోలిస్టన్.
పోలీస్ స్టేషన్ అన్న, ఇది Police station.
ఇది సూట్ అవ పాలవా?
చూడిదన్న ఒక 15 రోజుల నుంచి 20 రోజులు ఆగుద్ది.
ఎన్ని రోజులు ఏనబోద్ది? 10 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో ఏనబోతుంది.
20 రోజుల లోపల
ఎంత రావచ్చు పాల కెపాసిటీ?
నీకు 9 9 వస్తుంది పూట.
9 9 పూటకే. ఫ్రెండ్స్ చూస్తే 9 2 18 లీటర్లు పర్ డేగా చెప్తానండి. పూటకు వచ్చి 9 లీటర్లు చెప్తున్నాడు. ఎన్నో ఈత ఇది?
సెకండ్ లాక్టేషన్ అన్న, 6 పనుల మీద ఉంది.
సెకండ్ లాక్టేషన్, 6 బొల్ల మీద ఉంది. నేత వండి రెండో ఈత చెప్తున్నాడు. ఎంతకైంది ఇది?
ఇది వాళ్ళు కొన్న 67 కొన్నాను అన్న.
67కు, 67,000కి అయితే కొన్నారని చూసుకోవచ్చండి.
67.
ఇది రెండో ఈతావు మనకైతే 67కు ఫైనల్గా అయ్యింది అని చెప్తాను అనమాట ఈ ఆవుని. ఇది హోలిస్టన్ క్రాస్ అండి. దాని తర్వాత చూద్దాం.
పోలీస్ స్టేషన్
ఇది హోలిస్టన్ హెచ్ఎఫ్. ఇది
నాకాలో తొలసూరు పోలీస్ స్టేషన్ క్రాసు 4 పనుల మీద ఉంది.
తొలి ఈత హోలిస్టన్ క్రాస్. ఎన్ని 4 బొల్ల మీద ఉంది. ఇప్పుడు నేతావే.
4 పనుల మీద ఉంది.
ఇప్పుడు ఎన్ని రోజులు ఏనబద్ది?
ఈనింది ఇది ప్రజెంట్ ఈనింది.
ఈనింది ప్రజెంట్ పాలా
4 రోజులు అయింది ఈని.
ఎన్ని వస్తున్నాయి పాలు ఇప్పుడు ప్రజెంట్?
పూట 10 లీటర్లు ఉన్నాయి.
పూట 10 లీటర్లు అంటే రోజు మీద 20 లీటర్లు వస్తున్నాయి.
పూట 10 లీటర్లు పాలు, రోజుకి 20 లీటర్ల పాలు ఉన్నాయి.
మీరు పిండి చూసుకున్నారా? ఓకే.
2 పూటలు పాలు పిండి చెక్ చేసుకున్న తర్వాతే బేరం చేసినాం.
మీ అది ఎందుకంటే మీరు దూరం నుంచి వచ్చినారు కాబట్టి పాలు మీరు చెప్పిన క్వాలిటీస్ అన్నీ ఉండాలి. చెక్ చేసుకున్న తర్వాతే కదా బేరం చేసుకున్నారు మీరు. ఓకే, ఎంతకైంది ఇది? ఎంతకైంది?
73 73
73, 73,000కి అయితే అయిందని చూసుకోవచ్చండి. 73,000కి ఇది కొన్నారు అంతే కదయ్యా? 73,000కి అయితే ఇది కొన్నారని చూసుకోవచ్చండి. ఇది మనకు సెకండ్ లాక్టేషన్ అవ్వండి, హోల్సేల్ క్రాస్ ఇది అయితే కొన్నారు.
పోలీస్
ఇది హెచ్ఎఫ్ఐ కదనా? ఇది ఎన్నో అవుతావో చెప్పారు? Third lactation. ఇప్పుడు పాల మీద ఉందా సూట్దా? ఎన్ని రోజులు ఏనపోతుంది? 20 రోజులు పడుతుందని చెప్పారు. ఇది ఎంత పడింది మీకు?
90,000 రూపాయలు పడితే 90,000 రూపీస్ పడిందంట.
90,000 రూపాయలు. హెవీ సైజ్.
చూసుకోవచ్చండి, మంచి సైజు, పెద్ద సైజు హెచ్ఎఫ్ ఆవు. పాలు ఎన్ని రావచ్చు అనుకుంటున్నాడు మీ అంచనాకి?
30 లీటర్లు దిగుతారు రోజుకి.
30 లీటర్లు అంటే రోజు 15 లీటర్లు రావచ్చునా?
25 నుంచి 30 దాకా.
25 నుంచి మీ ఫీడింగ్ని బట్టి 30 లీటర్ మధ్యలో అయితే రావచ్చు. ఓ లీటర్ తగ్గచ్చు, ఓ లీటర్ పెరగచ్చు. ఎందుకంటే మీ వాతావరణానికి ఫీడింగ్ని బట్టి మీ ఏడిచ్చే ఫుడ్కు ఒక రకం ఉండొచ్చు, మీరు ఇచ్చే ఫుడ్కు ఓ లీటర్ తగ్గిన ఎక్కినా 25 నుంచి 30 మధ్యలో రావచ్చు. 95కి అయింది ఫైనల్గా ఇది. 95 90కి.
90.
ఓకే, 90,000కి అయితే అయిందని చూసుకోవచ్చండి ఈ యావని, ప్రజెంట్ ఈ యావని. నెక్స్ట్ ఆ యావని చూద్దాం.
హోలిస్టన్ అన్న, pure Holstein, pure Holstein.
Holstein, pure Holstein Friends చూడొచ్చండి, ఇది హోలిస్టన్ ఆవు చెప్తున్నాడు. ఇది ఎన్నో ఈత? ఇది ఈంతో మూడో ఈత, రెండో ఈత దగ్గరలో ఎనబోతుందా?
ఇది ఇంతే మూడో అవుతున్నా, మూడో అవుతా. అవును, ఇక వారం లోపల ఇంతదన్న.
ఈనింది ఇప్పుడు వారం రోజులు ఎనబోద్ది. ఎన్ని పాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్నా మీరు?
మేము పూటకి 10.
పూటకు 10 లీటర్లు అంటే రోజు మీద 20 లీటర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే, పూటకు 10 లీటర్ అంటే రోజు మీద 20 లీటర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక లీటర్ ఇటు అటు అయినా కూడా 18 నుంచి 20 లీటర్లు అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. ఇది ఏం రేట్ కింద అనేది?
ఇది
75, 75,000 రూపాయలకి అయితే ఫైనల్గా అయిందని చూడొచ్చండి. 75,000కి అయితే అయిందంటే ఈ హోలిస్ట్ ఆవుని చూసుకోవచ్చు. ఆవు అంత కదా, హెచ్ఎఫ్ ప్యూరా క్రాసు, హెచ్ఎఫ్లో క్రాసు.
హెచ్ఎఫ్, హెచ్ఎఫ్లో క్రాస్ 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 తొలిపెయ్య తొలసూరు.
ఎన్ని ఈత? తొలి ఈత, తొలిసూరేనా? ఇంకా ఎన్లా రెండు పళ్ళతో ఉందంట.
రెండు పనులు ఏం లేదు, హెవీ సైజ్, బిగ్ సైజ్.
హెవీ సైజు హెచ్ఎఫ్ ఆవుని చూసుకోవచ్చు. తొలిచూర తరుపు అనమాట ఇది. సో ఇట్లాంటి ఆవులు డైరీ ఫార్మ్స్కి అయితే మీకు బాగుంటాయి కదనా. మామూలుగా రెండో ఈత మూడో ఈత కంటే ఇట్లాంటి ఆవులు అయితే 2-3 ఈతలు అమ్ముకున్నా కూడా మీ సొత్తు అడిగిపోదు. ఈ డబ్బు కంటే ఇంకా 10 రూపాయలు ఎక్కువ అమ్ముకోవచ్చు, కానీ తక్కువ అమ్మేదాని కాదు. ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న పాలు ఇది?
మేము
నా అంచనా ప్రకారం అయితే పూట 10 రావాలన్న.
పూటకు 10, తులసూరికి
తొలసూరికే 10 లీటర్ దిగుతాయి.
8 నుంచి 10 లోపు.
8 నుంచి 10 వరకు. ఓకే, వాళ్ళు 10 లీటర్ చెప్తున్నారు కానీ ఓ లీటర్ ఇటు అనుకున్నా కూడా మీరు 8 లీటర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే 16 లీటర్లు ఎక్స్పెక్ట్ మొత్తం మీద దీనికి రోజుకి. ఎంత పడింది అనేది ప్రైస్?
75.
75 పడింది. 75,000 రూపాయలకి అయితే అయిందంట. చూసుకోవచ్చండి.
ఇది అది జత మీద కొన్నాం 1,50,000కు.
ఓకే ఓకే, అంటే 75 to 75 ఒకటి పడుతుంది.
ఇదొకటి, ఇదొకటి. 70, 75, 75, 1,50,000కి రెండు కొన్నాం.
ఓకే ఓకే, రెండు చూసుకోవచ్చండి. ఇది వచ్చి 75,000, ఇది వచ్చి 75,000, రెండు కలిపి 1,50,000కి అయితే ఈ రెండు ఫైనల్గా అయినాయంట. చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇయా చూద్దాం. ఇది ఏమన్నా ఇదే హోలిస్టనా హెచ్ఎఫ్?
ఇది హోలిస్టన్ అన్న.
Holstein HF mixing, HF Holstein mixing అండి.
HF mixing
ఆవు అయితే బాగుంది. ఇది ఎన్నో అవుతానా? ఇది
అన్న. ఇది రెండో అయితే 6 బొల్లు మీద ఉంది.
రెండో ఈత, 6 బుల్ల మీద అయితే ఉంది.
6 బొల్లు.
ఇప్పుడు సూలావా?
సూలు అన్న ఇది అన్న.
ఎన్ని రోజులు లేనిపోద్ది?
ఒక ఇంత ఒక వారం 10 రోజుల లోపల.
వారం 10 రోజులు. ఎంత పాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చనా?
మేము 20 వేసుకుంటున్నారు.
మీరు 20 లీటర్లు వేసుకుంటాను రోజుకి. ఫ్రెండ్స్ చూస్తే ఇది రెండు పూటలకు గాను 20 లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తాను. అంటే పూటకి 10 లీటర్లు, అంటే ఒక లీటర్ ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు అండి. సో మనకు ఓవరాల్గా ఎత్తుకుంటే 18 నుంచి 20, 22 మధ్యలో రావచ్చు. 20 లీటర్ అనేది మనకు ఫైనల్గా చెప్తున్నారండి. ఎంత పడింది అనేది ధర?
అవి రెండు జత మీద కొన్నామన్న.
ఇది 75, ఇది కూడా 75, 75,000కి అయితే ఇది పడిందంట. సో అది కూడా ఈ రెండు కలిపా జత 1,40,000 అన్నప్పుడు మనకు 70,000 రూపాయలు అనేది పడుతుందండి.
అవి రెండు జత 1,40,000. అవును,
సో 70-75 మధ్యలో పడిందని చెప్తున్నారు. ఒక 1000 రూపాయలు 2,000 ఇటు అటు అన్నా కూడా 70,000 కాడికి అయితే ఇది అయిందని చెప్తున్నారు. సో ఇది చూద్దాము. ఇది కూడా హోలిస్టను హెచ్ఎఫ్ మిక్సింగ్ అవ్వండి. ఇది చూసుకోవచ్చు. ఇది కూడా నేత ఆవు ఉంటుంది. ఎన్నో 4 బొల్లు, ఇది కూడా 4 బొల్లు రెండో ఈత.
4 పళ్ళు అన్న. అది 4 పళ్ళు, రెండో ఈత, రెండో ఈత.
ఓకే, ఎన్ని రోజులు వినబద్దు అన్న ఇది?
ఇది ఈనింది అన్న ప్రజెంట్.
ఈనింది. ఓకే, పాలు
ఈనింది. 2 పూట్లు పాలు చెక్ చేసుకున్నారు. పూటకు 9 నుంచి 10 లీటర్ పాలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయన్న పాలు?
పాలు ఒక 8.5 9 దాకా.
8.5 9, 9 కాడికి ఉన్నాయి. అంటే రోజు మీద 18 లీటర్లు వస్తాయి. ఓకే, ఇదంత ఇది 70,000 పడింది.
70.
ఇది అది కలిపి 1,40,000కు పడ్డాయి.
1,49,000.
1,49,000 అంటే 1,50,000 అనుకుందాం, 1000 రూపాయలు తక్కువ.
1,00,000.
74,500 అంటే 75,000 పడిందండి. 75,000కి అయితే పడిందంటే ఏమని చూసుకోవచ్చు. దాని తర్వాత మంచి సైజులో ఉండే హెచ్ఎఫ్ అండి ఇది. సో ఇది చూద్దాం.
తొలుసు ఇంకా పొల్లు వేయలేదు.
తొలిత తొలిత పడ్డ ఇది.
ఈత పొలం మీద ఉంది.
ఇది ఇప్పుడు చూలు కదా, ఇదే ఈనిందా?
ఇది ఈనిందన్న. ఈని 3 రోజులు అయింది.
3 రోజులైంది. ఓకే,
కోడిదూని ఇచ్చింది, పొల్లు వేయలేదు ఇంకా.
పొల్లేలా పాల పొలుతూనే ఉండదా?
తొలుసూరు పెయ్య పాల పొల్లుతో ఉంది. హెవీ సైజ్, size heavy size అన్న.
మంచి సైజు ఉంది. ఎన్ని పాలు ఎన్ని వస్తున్నాయి?
వీళ్ళు 2 పూట్లు పిండుకున్నారు. 8 లీటర్లు ఉన్నాయి పాలు.
8 లీటర్లు.
ఈయన ఒక 5 రోజులు అయింది.
ఓకే, 8 లీటర్ పూటకనా చెక్ చేసుకున్నారా? 8 లీటర్ నుంచి రోజు మీద వచ్చి 16 లీటర్ అండి, 16 లీటర్కి అయితే దీని పాలు అయితే చెక్ చేసుకున్నారంట. ఫైనల్గా అన్నాళ్ళు కొనుక్కున్నారండి.
ఇంకా పెరగే అవకాశం ఉంటుంది.
తొలి ఈత కాబట్టి నెక్స్ట్ ఈతకు పాలు పెరిగే అవకాశం ఉంది కదనా? ఎన్ని పెరగచ్చు నెక్స్ట్ ఈతకి?
నా అంచనా రోజుకి ఒక 25, 26 దాకా ఇవ్వచ్చు. అంటే ఉదయం 13, సాయంకాలం 12 అలా వచ్చే ఈతకి.
రోజు మీద 12, 13 అంటే 25 నుంచి 26 కాడికి రావచ్చు.
ఈ ఈత అవుతే 20
ఓ ఈ ఈత 20 వచ్చినా నెక్స్ట్ ఈతకు ఒక 5 లీటర్ పెరగచ్చు.
పెరగచ్చు.
ఎంత పడింది అన్న ఇది ప్రైస్?
9.
90, 90,000 రూపాయలు పడిందని చూసుకోవచ్చండి. 90,000 రూపీస్కి ఫైనల్గా ఇదైతే కొన్నారంట. ఆవు అయితే బాగుంది చూడొచ్చు. మొత్తం కూడా 9 ఆవులు కొన్నారు మీరు, 11 ఆవులు కొన్నారు ఇప్పుడు.
11 11
11 ఆవులు ఉన్నాయి, తీసుకురావాలి, రాలేదు.
ఇప్పుడు 11 ఆవులు ఇప్పుడు. ఓకే, మొత్తం మీద 11 కొంటే ఇప్పుడు 9 ఆవులు ఉన్నాయి. ఎప్పుడు వచ్చినారు మీరు ఇక్కడికి?
మేము నిన్న ఉదయం వచ్చాం.
నిన్న మార్నింగ్ వచ్చారు. అన్నీ చెక్ చేసుకున్నారు, అన్నీ బాగానే ఉన్నాయా?
చేసి ఇబ్బంది
ఇబ్బంది ఏం లే. మీకు రేట్లకు కానీ మీరు చెప్పిన పాలకు కానీ అంత
అంటే మనకి ఎక్కువ లేదు, తక్కువ లేదు, మనకి
తక్కువ లేదు.
మాది పల్నాడు డిస్టిక్ అండి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? పల్నాడు డిస్టిక్, ప్రకాశం డిస్టిక్ కదా?
కాదు, పల్నాడు డిస్టిక్.
పల్నాడు అంటే అది ఎక్కడ? అది వినుకొండ దగ్గర.
ఒంగోలు సైడ్ వినుకొండ దగ్గర. వినుకొండ దగ్గర
ఓకే ఓకే, మీరు మామూలు ఇంతకుముందు ఎప్పుడన్నా కొన్నారన్నా ఇక్కడ?
సేవలేపురం మండలం. ఎప్పుడు వస్తాను.
వస్తూ ఉంటారు, మీకు కావాల్సినప్పుడల్లా వస్తూ ఉంటారు.
10 సంవత్సరాలు ఇంకా మన కాడికి వస్తారనమాట.
ఓకే, 10 ఇయర్స్ నుంచి.
వచ్చినప్పుడు వాళ్ళు ఊరు వచ్చి శావలాపురము
సేవలేపురం మండలం
ఓకే,
మన దగ్గర వచ్చి వస్తే 11, 12 ఆవులు ఎత్తుకెళ్తారు.
10-12 ఆవులు. ఓకే, మీ దగ్గర మీరు ఎట్లా కొని అమ్ముతారా లేకంటే
100 ఆవులు దాకా ఉన్నాయి ఆవుల కాడ. 100 ఆవులు
కొన్ని అమ్ముతాం, పిండుతాం.
కొన్ని అమ్ముతారు, పాలు డైరీకి పిండుకుంటారు?
అమ్మే అమ్ముతారు, పిండుకుంటా ఉంటారు. 100 ఆవులు దాకా ఉన్నాయి ఆవుల కాడ.
ఓకే, అంతా బాగానే ఉంది అయితే.
ఇబ్బంది అనుకూలంగా ఉన్నాయి మనకి.
ఓకే, thank you. రేట్లన్నీ బాగానే ఉన్నాయి, రీజనబుల్ కదా. అదే ఫ్రెండ్స్ చూసారు కదా, Arbaz dairy farm, Punganur, Chittoor district, Andhra Pradesh అండి. ఈ ఏరియా పేరు ఏం పేరు బ్రదర్? ఇది punganuru కొత్త ఇండ్లు, punganuru కొత్త ఇండ్లు అండి, Chittoor district, Andhra Pradesh, Arbaz dairy farm.
కొత్త ఇండ్లు ఉండేది. కొత్త ఇండ్లు load చేస్తున్నారు.
Brother number వీడియోలు ఇస్తాం, మీకు ఎవరైనా కాల్స్ అంటే కంటిన్యూగా ఉంటాయి వీళ్ళ దగ్గర. మీకు జెన్యున్గా వచ్చి ఒకరోజు చెక్ చేసుకొని పాలైతే పాల ఆవులు తీసుకున్నామని చెప్తాను అనమాట. మీ నెంబర్ చెప్పండి అన్న.
8374685451.
8374685451, Arbaz dairy farm, Punganur.
అవునన్నా.
మీకు ఆసక్తిగా ఉన్న వాళ్ళు మీరైతే ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీరు వచ్చి ఇక్కడికి వచ్చి ఆవులు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. Okay, thank you.
పాలు ఉంటే 2 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
పాల ఆవులు అంటే పాలు చెక్ చేసుకోవచ్చు. ఇంకా సూడి ఆవులు ఉంటే కనుక రొమ్ములు కానీ గుడ్ల మేయకి కానీ రొమ్ములు కానీ అన్ని చెక్ చేసుకొని గ్యారంటీ ఉంటుంది, దాంతో అయితే తీసుకోవచ్చు.
చూడాలనుకుంటే సన్నులు, కాళ్ళు, కన్నులు అన్ని గుడ్ల మాయకి రొమ్ములకి గ్యారంటీ మందు ఉంటుంది. గ్యారంటీ ఉంటుంది.
ఓకే అన్న, thank you, thank you brother.
15 రోజులు గ్యారంటీ ఉంటుంది. Okay okay, thank you.